మీ అందరికి కూడా నా వందనాలు. మేము చాలాసార్లు ఉమెన్ ప్రేయర్ వచ్చాము, కానీ ఎప్పుడు నేను మాట్లాడలేదు. మరి దేవుడు ఈ మంచి అవకాశాన్ని ఇచ్చాడు. మీకు మంచి పాస్టర్ గారిని కూడా పంపించాడు దేవుడు. మరి మార్క్ బ్రదర్ చాలా దీనుడు, మంచి ఎంతో సేవలు ఎంతో బలంగా వాడబడే మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తిని దేవుడు ఇంత దూర ప్రాంతం తీసుకొచ్చి పంపించాడు. మరి దాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి ఆ కుమారుడు చేస్తున్న సేవ కూడా దేవుడు ఫలింపు చేసేటట్టు అందరూ ప్రార్థన చేయండి. మీరు ఇంతవరకు నడిపించారు, మీకు వందనాలు. ప్రత్యేకంగా తన కుటుంబం, తన భార్యను బిడ్డల్ని విడిచి ఈ దూర ప్రాంతానికి వచ్చారంటే చాలా త్యాగం చేసినట్టే. సో దేవుని చిత్తమైతే కుటుంబం అంతా కూడా ఇక్కడ ఉండి సేవ చేసేటట్టు మీ అందరూ ప్రోత్సహించాలని, ప్రార్థన చేయాలని నేను కోరుకున్నాను. ఇంతవరకు మనం మొదటి మాట విన్నాము. యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం మనకు రావాల్సిన శిక్ష ఆయన భరించి మరి చనిపోయిన రోజు జ్ఞాపకం చేసుకుంటున్నాము. సాధారణంగా ఎవరైనా చనిపోతే చివరి మాటలు చాలా విలువైనవి. ఏమంటే చనిపోయే ముందు కొంతమంది ఏదో మాటలు మాట్లాడుతుంటారు, ఏం మాట్లాడారు ఏం చెప్పారని అడుగుతాం. సో ఆ మాటలు చాలా విలువైనవి. చనిపోయే ముందు మాట్లాడే మాటలు లోక సంబంధంగా ఆలోచిస్తే చాలా విలువైనవి. అలాగే యేసు ప్రభు కూడా తన ప్రాణం విడిచే ముందు 7 అమూల్యమైన మాటలు, లేకపోతే వాటిని ఆణిముత్యాలు కూడా అనొచ్చు, 7 అమూల్యమైన మాటలు మరి శిలువ మీద పలికారు. అవన్నీ మన ఆత్మీయ జీవితానికి ఎంతో మేలుకొల్పే మాటలు. అందులో ఒక మాట మీరు ఆల్రెడీ పాస్టర్ గారు చెప్పారు కాబట్టి రెండో మాట చెప్పుకుందాం. ఆయన ఏం చెప్పాడు? నీవు నాతో కూడా నాతో పరదేశున నేడే ఉందువని ఆయన చెప్పారు. ఈ వాక్యం ఎక్కడుందంటే లూకా సువార్త 23వ అధ్యాయము 44వ వచనం, 42వ వచనం చూడండి. లూకా సువార్త 23వ అధ్యాయము 42వ వచనం. యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. పిల్లల, ఈ మాటలు మనం ఎన్నో సంవత్సరాలు బట్టి, మనకు ఎంత వయసు ఉందో అన్ని సంవత్సరాలు మనం గుడ్ ఫ్రైడేకి వస్తున్నాం, వింటున్నాం. ఇప్పుడేం కొత్తగా ఏం కాదు, కానీ దేవుడు మనకి ఏం మాట్లాడతాడు, మనకి ఏం నేర్పిస్తాడు అనే విషయాన్ని ఆలోచించుకుంటూ మనం ఆలకిద్దాం. మరి నేను ఎంతో ప్రార్థన చేసి మరి దేవుని సన్నిధిలో అడిగినప్పుడు మరి దేవుడు నాకు ఇచ్చిన మాటల్ని మీతో పంచుకున్నాను. ఇక్కడ యేసు ప్రభు సిలువ వేయబడినప్పుడు ఆయనకి రెండు ప్రకాల, ఇటువైపు ఒకరు అటువైపు ఒకరు, ఇద్దరు బందిపోటు దొంగల్ని ఆయనతో పాటు సిలువ వేశారంట. మనం దేవుని వాక్యంలో చూస్తే వాళ్ళు మామూలు దొంగలు కాదు. దొంగల్లో చాలా రకాలు ఉన్నాయి కదండి. పిక్ పాకెట్ ఉంటారు దొంగలు, జేబులు కొట్టేసేవాళ్ళు, పర్సులు కొట్టేసేవాళ్ళు, ఇళ్లలో దూరి దొంగతనం చేశారు. రకరకాల దొంగలు ఉంటారు. కానీ ఈ దొంగలు బందిపోటు దొంగలు అంట. బందిపోటు దొంగలు అంటే మనందరికీ తెలుసు కదండి. చాలా ఘోరమైన తప్పిదాలు చేసి, చాలా హత్యలు చేసి, చాలా అంటే ప్రమాదకరమైన దొంగతనం చేసిన వాళ్ళు ఒకరనమాట. సో అలాంటి బందిపోటు దొంగల్ని క్రీస్తు యేసు ప్రభువుకి నీతిమంతుడు, ఆయన ఏం పాపం చేయలేదు, ఆయనలో పాపం లేదు, మీలో మీరు ఎవరైనా నాలో పాపం ఉందని స్థాపించగలరా అని ప్రభు సవాల్ చేశారు. అలాంటి గొప్ప నీతిమంతుని ప్రక్కన ఇటు ఒక బందిపోటు దొంగ, అటు ఒక బందిపోటు దొంగని పెట్టి సిలువ వేశారు. అయితే ఆయన్ని కొట్టడం, ఆయన తిట్టడం, ఆయన్ని గుద్దేయడం, ఆయన ముఖం మీద ఉమ్ము వేయడం, ఇవన్నీ కూడా వాళ్ళు కూడా చూస్తున్నారు యేసు ప్రభువుని ఎలాగా వాళ్ళు హింసిస్తున్నారు. మీరు కూడా చూసారేమో కదా, చూసారండి చిన్న వీడియో మీరు కూడా చూసారా? మరి ప్రభువుని ఎంతగా చిత్రహింస చేశారో వాళ్ళ ఇద్దరు దొంగలు కూడా చూస్తున్నారు. అంత చూసి కూడా ప్రభు అంత హింసించబడి కూడా ఒక మాట అన్నారు, వీరే ప్రభు దేవా వీరేం చేయుచున్నారో తండ్రి, వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమంటున్నారు. చూసారండి, ఆయనకి ఆ యొక్క పాపం చేసిన వాళ్ళు, వాళ్ళు తప్పులు చేసిన వాళ్ళు, వాళ్ళకి తెలుసు వాళ్ళు తప్పులు చేస్తున్నారని. కానీ ప్రభు తండ్రిని ఏమని వేడుకున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని అంటున్నారు. తర్వాత రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని చెప్పారు. అంతకుముందు ఒక రెండవ ఇద్దరు దొంగల్లో ఒక దొంగ యేసు ప్రభు నిందిస్తున్నాడు. ఇద్దరూ నిందించారు ముందు. తర్వాత యేసు ప్రభు యొక్క బాధలు, ఆ హింసలు, ఆయన చెప్పే మాట విని రెండవ దొంగలో పశ్చాత్తాపం వచ్చేటట్టుగా మనం చూస్తున్నాం కదండి. సో ఈ బాధలు హింసలు ఆయన పెడుతున్నప్పుడు రెండవ దొంగ తన హృదయం కరిగించుకొని మరి యేసు ప్రభుతో చెప్తున్నారు. ఆయనకు తెలుసు యేసు ప్రభు తన రాజ్యంతో ఈ లోకానికి వస్తారని, ఆయన వచ్చి అందరినీ కూడా పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తారని ఆయనకు తెలిసిందనమాట. ఆయన అర్థం చేసుకున్నాడు. అయితే ఒక దొంగ అయితే పశ్చాత్తాపడ్డాడు, కానీ ఒక దొంగ మాత్రం పశ్చాత్తాపడకుండా నువ్వు కూడా ఈ సిలువ విడిపించుకొని దిగు, మమ్మల్ని కూడా రక్షించని వాళ్ళు అడుగుతున్నారు. ఇద్దరిలో ఒకరికి పశ్చాత్తాపం వచ్చింది, ఒకరికి పశ్చాత్తాపం రాలేదు. అయితే యేసు ప్రభువే నువ్వు దొంగవి, నువ్వు దొంగతనం చేస్తావు, నీకు శిక్ష పడవలసిందే అని అనలేదండి. ఆయన ఏం చేశారంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని చెప్పాడు. ఎంత సంతోషం అండి నిజంగా ఆ దొంగకి. ఇద్దరు దొంగలే, ఇద్దరు బందిపోటు దొంగలు, ఇద్దరు పాపాలు చేసిన వాళ్ళే, ఇద్దరు దొంగతనాలు చేసిన వాళ్ళే. కానీ అందులో ఒకరికే పశ్చాత్తాపం వచ్చింది.
ప్రభువుని చూసి, ఆయన ప్రేమను చూసి, ఆయన ఆడిన మొదటి మాటలు విన్నారు. ఏంటి ఇలా హింసిస్తుంటే, ఇలాగా చిత్రవత చేస్తుంటే ప్రభు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని అడిగారంటే ఈయన గొప్ప వ్యక్తి అని వెంటనే మరి ఒక దొంగ పశ్చాత్తాపడినట్టు చూస్తున్నాం. వెంటనే ప్రభు కూడా ఆయన క్షమించమన్నట్టు చూస్తున్నాం. యేసు అంటే రక్షకుడు కదండి. యేసు అన్న మాటకి రక్షకుడు. ఆ దొంగ అలాగే అడిగాడు, యేసు నీవు నీ రాజ్యముతో వచ్చిన రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. యేసు అంటే రక్షకుడా అని అర్థం కదా. అంటే రక్షకుడా నువ్వు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని ఆ దొంగ అడిగినప్పుడు వెంటనే ప్రభు స్పందించి, నేడే ఈరోజే, ఎప్పుడో 10 రోజులు పోయిన తర్వాత రక్షిస్తాను, ఇంకా నువ్వు బాగా నీతిగా జీవిస్తే రక్షిస్తాను లేదు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉండు అన్నారు. సో అంత ప్రేమను పొందిన యేసు ప్రభుని బట్టి దేవునికి ఎంతో వందనాలు. ప్రత్యేకంగా మళ్ళీ ఆ రోజే మరి యేసు ప్రభు చనిపోయిన తర్వాత పరదేశం అంటే చనిపోయిన ఆత్మలు ఉండే స్థలం అన్నమాట. సో అక్కడికి యేసు ప్రభు ఈ యొక్క దొంగను తీసుకుని వెళ్ళినట్టుగా మనకు అర్థమవుతుంది. సో ప్రభు ఎంత ప్రేమ గలవాడు, ఎంత పాపినైనా క్షమించే దేవుడు. ఇదిగో నువ్వు ఇన్ని పాపాలు చేస్తావు, నేను క్షమించడానికి అవ్వదని ఆయన ఎప్పుడూ చెప్పలేదు. ఆయన క్షమించగలడు, ఆయన శిక్ష విధించగలడు, క్షమించగలడు. సో దేవుడు ఎవరిని, యేసు ప్రభు ఎవరు కూడా శిక్ష విధించలేరు, కానీ అందరినీ క్షమించే దేవుడు. ఈ లోకంలో మరి ఈ యొక్క దొంగని మొట్టమొదటిగా పరలోకానికి యేసు ప్రభు తీసుకెళ్ళిన ఆత్మ ఎవరంటే ఎవరండి? దొంగ. యేసు ప్రభుతో పాటు పరలోకానికి అదే రోజు తీసుకెళ్ళిన వ్యక్తి ఎవరంటే దొంగ. దొంగ తీసుకెళ్ళారు. ఏమంటే మరి అక్కడ దేవదూతలు అదేంటి ఈ దొంగను తీసుకొస్తున్నారు ఏంటి ప్రభు అని ఎవరు అడగలేదు. ఎందుకంటే ప్రభు అందరి కోసం కూడా తన ప్రాణాన్ని పెట్టారు. యేసు ప్రభు మరి తను ఎంత ప్రేమ చూపించారో మనం ఈ మాటలో మనకి అర్థమవుతుంది. రెండో మాట మనం తర్వాత మూడో మాటకి వెళ్తే, అమ్మా నీ సుతుడు అటంచు నీ జనని అంచు ఆయన చెప్పారు. అమ్మా నీ యొక్క కుమారుడు, అలాగే నీ యొక్క
ఇదిగో నీ కుమారుడు.
యోహాను సువార్త 19వ అధ్యాయము, క్షమించండి, యోహాను సువార్త 19వ అధ్యాయం 86వ వచనం ఉంటుంది.
యేసు తన తల్లియు యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచినుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
చాలండి.
సో 19వ అధ్యాయం 26 వచనంలో, అమ్మ ఇదిగో నీ కుమారుడు. తల్లి ఆ పక్కనే ఉన్నారండి. శిష్యులందరూ చెదిరి వెళ్ళిపోయారు. 12 మంది శిష్యులు వెళ్ళిపోయారు. ఒక యూదా కూడా తను వెళ్ళి ఉరిపోసుకొని చనిపోయాడు. మిగతా 11 మంది కూడా 11 రకాలుగా చెదిరిపోయారు. కానీ ఈ యొక్క తల్లి మాత్రం, తన కన్న తల్లి మాత్రం యేసు ప్రభు సిలువ వేసి చనిపోయే వరకు అక్కడే ఉన్నారు ఆవిడ మరియమ్మ. అప్పుడు ఆ మరియమ్మ చూసి ఆ మరియమ్మ చాలా ఏడుస్తుంది ప్రభు గురించి. ఏడుస్తున్నప్పుడు ఆ యొక్క తల్లి యొక్క బాధ్యతను యేసు ప్రభు చూసుకొని ఆయన తల్లియు ఆయన ఇక్కడ 19వ వచనం 25వ వచనం పైకి చూస్తే, ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు శిలువ యొద్ద నిలుచుండిరి. అప్పుడు యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును, ఎవరండి యేసు ప్రభుని ఎక్కువగా ప్రేమించిన శిష్యులందరిలో? యోహాను. సో యోహాను అలాగే మరియమ్మ అక్కడ ఉన్నప్పుడు ఆ మరియమ్మతో అంటున్నారు ఏంటంటే, తల్లి తాను ప్రేమించిన శిష్యులను తన దగ్గర నిలిచినట్టు చూసి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పాను. మరి ఒక ఈ లోకంలో మన తల్లికి బిడ్డలకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. తల్లి బిడ్డలు ఎంతో ప్రేమిస్తుంది. తల్లిని మించిన దైవం లేదని లోకంలో ఒక సూక్తి ఉంది. అలాగా మరి తల్లి తన సొంత కుమారుడు, తన ఎంతో కష్టంతో కనిన కుమారుడు మరి అలాగా హింసించబడుతుంటే తల్లి చాలా ఏడుస్తున్నప్పుడు మరి ఆమెను ఓదార్చడానికి, ఆమెకు తన కుమారుడిగా తన బాధ్యతను నెరవేర్చడానికి ఏం చేశారంటే, అమ్మ ఏమన్నారు యేసు తల్లి తాను ప్రేమించి, అమ్మ ఇదిగో నీ కుమారుడు యోహాన్ని. ఎవరైతే యేసు ప్రభుని ఎక్కువగా ప్రేమించి ఎప్పుడు ఆయన ఆనుకొని ఉండేవాడో ఆ యోహానికి తన తల్లి బాధ్యతని అప్పగించాడు.
అప్పగించారు,
అలాగే ఆ యోహానికి కూడా చెప్పాడు, ఇదిగో నీ తల్లి అని. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
చేర్చుకుని.
మనం ఈ దినాల్లో చూస్తే తల్లిదండ్రుల బాధ్యత చాలామంది తీసుకోవడం కష్టమైపోతుంది. పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఉద్యోగాలు వచ్చాక ఎవరి దారిన వెళ్ళిపోతున్నారు. కానీ మా తల్లి ఉంది, మా తండ్రి ఉన్నాడనే బాధ్యతలు చాలామంది కొదువుగా ఉంది దినాల్లో. కానీ యేసు ప్రభు మనకు ఒక మాదిరి చూపించారు ఏంటంటే, ఆయన హింసలో కష్టాలు ఉండి కూడా తల్లి యొక్క బాధ్యతను మరి యోహానుకు అప్పచెప్పారు, ఆమెకు ఒక మార్గాన్ని చూపించారు. అలాగే యోహాను కూడా ఆయన ప్రేమించాడు కాబట్టి, యోహాను యేసు ప్రభుని ప్రేమించారు ఎక్కువ, యేసు ప్రభు కూడా యోహాను ఎక్కువ ప్రేమించారు కాబట్టి అంత నమ్మకస్తుడికి ఆ తల్లిని అప్పగించాడు. ఆ గడి నుండి ఆ శిష్యుడట ఆమెను చేర్చుకున్నట్టుగా మనం వాక్యంలో చూస్తాం. కాబట్టి మనము మన తల్లిదండ్రుల బాధ్యత మనం తప్పకుండా తీసుకోవాలి. మన బాధ్యత, నేను బాగున్నా, నాకు ఉద్యోగం వచ్చింది, జీతం వచ్చేస్తుంది, భార్య పిల్లలు పర్లేదు హ్యాపీగా ఉందాం అనుకోవడం మంచిదే. పిల్లల్ని కుటుంబాన్ని కూడా చూసుకోవాలి. కానీ తల్లి యొక్క బాధ్యత, తండ్రి యొక్క బాధ్యత దినాల్లో మనం చూడండి. చాలామంది ఇక్కడే కాకుండా విదేశాల్లో కూడా ఈ తల్లిదండ్రులు ముసలైపోయి నడవలేని పరిస్థితి, ఏమి భోజనం అంటే సరైన ఆహారం కానీ పేదరికంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక హాస్టల్ తీసుకెళ్ళి పడేస్తున్నారు. హాస్టల్ అంటే ఇది మంచిది కాదు. ఏంటంటే ఎవ్వరు దిక్కులేని వాళ్ళకి పెట్టేస్తారు కదా, వాళ్ళే భోజనం పెట్టుకుంటారు, వాళ్ళే అన్నీ చూసుకుంటారని ఏదో కొంత డబ్బు ఇచ్చేసి వాళ్ళకి అప్పచెప్పేస్తున్నారు. కానీ అలా కాదు, అదే పద్ధతి కాదు. దాన్ని రీహాబిలిటేషన్ రూమ్ ఏదో సెంటర్స్ అంటారు, అందులో పెట్టేస్తారు. అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు, వాళ్ళ బట్టలు ఉతుక్కోలేరు, తిండి తినలేరు, వాళ్ళు తిండి తినిపించాలి, చాలా భయంకరంగా ఉంటాయి ఆ యొక్క రీహాబిలిటేషన్ సెంటర్స్ చూస్తే. అలాంటి సెంటర్స్లో పడేస్తున్న ఈ దినాల్లో మరి ప్రభు మనతో మాట్లాడుతున్నారు ఏంటంటే, మన తల్లిదండ్రులు మనం ఎలా చూసుకుంటున్నాం, మన బాధ్యత తీసుకుంటున్నామా, మనం వాళ్ళకి సహాయకరంగా ఉంటున్నామా, వాళ్ళ ఆరోగ్య విషయంలో కానీ వాళ్ళకి కావాల్సిన అన్ని విషయాల్లో కూడా మనం మన తల్లి పట్ల మన తండ్రి పట్ల బాధ్యత కలిగి ఉంటున్నామని మనం ఆలోచించుకుందాం పిల్లలు. ఈ సమయంలో ఎవరైనా తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే దయచేసి మనం వాళ్ళని క్షమించి, మరి వాళ్ళ పట్ల మనకి ఏమైనా భారం ఉంటే వాళ్ళు మనల్ని ఏమైనా మిస్ట్రీట్ చేస్తే అవన్నీ కూడా క్షమించేసి మనం వాళ్ళని ఎంతో ప్రేమతో చూసుకుంటే దేవుడు అద్భుతంగా ఏం చేస్తారండి, మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు ఉంటాం. ఆయన thank you. ఆయన బాధ్యతని ఆయన ఎలాగ బాధ్యత తీసుకున్నారో తల్లి పట్ల, అలాగే మనం కూడా మన తల్లుల పట్ల మన తండ్రుల పట్ల మనం కూడా బాధ్యతగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. అటువంటి కృప మనందరికీ దేవుడు ఇవ్వాలని నేను ఆశిస్తూ నాలుగో మాటకు వెళ్తున్నానండి. నాలుగో మాట ఏముందంటే, నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివి.
చేయి విడిచి.
అది ఎక్కడుందంటే మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనం.
ఇంచుమించు 3 గంటలైనప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
ఇదే మాట మనం 22వ కీర్తనలో కూడా చూస్తాం. ఒకసారి చూద్దాము. దావీదు రాసిన కీర్తనలు 27వ అధ్యాయంలో మొట్టమొదటిగా ఉంటుంది ఈ మాట. 22. నా దేవా నా దేవా నీవు నన్నేల
వినాడుతివి.
పాత నిబంధనలో అంటే దావీదు కీర్తనలో దావీదు రాశాడు పరిశుద్ధాత్మ ద్వారా. ఇలా యేసు ప్రభు ఈ మాట పలుకుతాడనే మాటలు ముందుగానే పరిశుద్ధాత్మ దేవుడు దావీదు ద్వారా బైబిల్లో రాయించాడు. అదే మాట, నా దేవా నా దేవా నీవు నన్ను ఏల విడనాడితివి. మరి తండ్రి తన చేతిని విడిచిపెట్టినప్పుడు మరి ఎంత శ్రమ పడ్డారో. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకే దేవుడు, మూడు రకాలుగా వాళ్ళు మనకి పనిచేసినట్టు మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ దేవుని తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు ఒకే దేవుడు, ముగ్గురు దేవుళ్ళు కాదు, ఒకే దేవుడు. అందులో యేసు ప్రభు మరి శరీరధారి అయి ఏమండి, మా యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఏముంటుందంటే, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యం ఉండెను.
వాక్యం దేవుని
వాక్యం ఎక్కడుంది? దేవుని యొద్ద ఉండెను. వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను.
కృపాసత్య
ఆ దేవుడే శరీరాన్ని దాల్చుకొని ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టడానికి వచ్చిన దేవుడు. ఆ దేవుని గురించి మరి పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు 22వ అధ్యాయంలో. మరి చాలా మాటలు ఉన్నాయి చూడండి. నీ అందు నమ్మకం ఉంచి సిగ్గుపడకపోయి, తర్వాత నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు. యేసు ప్రభుని సిలువేసేటప్పుడు ఏం చేస్తారంటే ఆ బట్టలు తీసేసి ఆయన వస్త్రానికి చీటీ వేసుకున్నారు. చీటీ వేసుకుని ఎవరికి వస్తుందని పంచుకున్నారు. అలాగా చాలా మాటలు ఇందులో యేసు ప్రభు గురించిన మాటలు రాయబడి ఉన్నాయి. అంటే యేసు ప్రభు తండ్రి అయిన దేవుడు యేసు ప్రభుని విడిచిపెట్టేశాడు అన్న బాధ కూడా అదొక శ్రమే. నా దేవా నా దేవా నన్నేల విడిచితివి. ఆయన గెత్సెమనే తోటలో ఏమని ప్రార్థన చేశారండి? తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగనిమ్ము అన్నారు. సో అంటే ఆయన భరించడానికి వచ్చారు, ఆయన సిలువ మరణం పొందడానికి వచ్చారు. కానీ ఆయన ప్రార్థనలో యేసు దేవుణ్ణి అడుగుతున్నారు, తండ్రిని అడుగుతున్నారు, తండ్రి నీ చిత్తమైతేనే, నీకు ఇష్టమైతేనే ఈ పాత్రను నా యొద్ద నుండి తొలగించమన్నారు. కానీ ఆయన తొలగించడు. ఆయన ఆ పాత్రను తాగడానికే, ఆ శ్రమలతో కూడిన పాత్ర, చేదు పాత్రని తాగడానికి ఈ లోకానికి వచ్చారు. అలా వచ్చి మరి ఆ యొక్క పాత్రను తీసివేయమని చెప్పి, చిత్తమైతే తీసే ప్రభా, నీ చిత్తం నెరవేర్చడానికి వచ్చానని చెప్పారు. సో అప్పుడు యేసు ప్రభు మరి చివరిగా మరి ఆయన చనిపోయే మరణం ఇస్తున్న టైంలోని నా దేవా నా దేవా నన్నేల విడిచితివని మాట పలికారు. ఇంకా అది కూడా పెద్ద శ్రమ. దేవుడు ఆయన చేతిని విడిచిపెట్టేసాడంటే అది కూడా శ్రమ. ఆ శ్రమలో కూడా ఆయన దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభా నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావని.
కాబట్టి యేసు ప్రభు చేసి పొందిన గాయాలు ఏంటి, ఆయన పొందిన కొరడా దెబ్బలు ఏంటి, ఆయన ఉమ్మి వేయబడ్డ ఆయన తల మీద ముళ్ళ కిరీటం దిగ్గొట్టారు, చూసారు కదండి పిక్చర్లో. అలాగే చేతులకి పెద్ద మేకు దిగ్గొట్టారు, కాళ్ళకి మేకు, పెద్ద బరువైన సిలువ ఆయన మీద వేసి తోసుకుని ఆ కొండ మీదకి తీసుకెళ్లారు. సో అంత గొప్ప దేవుడు ఈ శ్రమలో ఉన్నప్పుడు ఆ శ్రమను భరించలేక, లేకపోతే ఆ శ్రమను తట్టుకోలేక ఆయన ఏమంటున్నారంటే, నా దేవా నా దేవా నా చేయి ఎలా విడిచితివి. ఈ మాట ఇలా యేసు ప్రభు చెప్తారని ముందుగానే దావీదు వాటిని ప్రవచనాత్మకంగా రాశారు. కాబట్టి ప్రియులారా, మనం కూడా మరి యేసు ప్రభు ఎన్నో మాటలు మనకు నేర్పించారు, మనకు ఎన్నో బోధలు చేశారు. అవన్నీ కూడా మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని ఆయన మాటల ప్రకారం నడిచిన వాడు ఎలా ఉంటాడండి?
బండ మీద
బండ మీద కట్టబడిన ఇంటి వలె ఉంటాడు.
ఉంటాడు.
ఆయన చెప్పిన మాటల ప్రకారం నడిస్తే మనం బండ మీద కట్టిన ఇల్లుని ఎవరు దోయలేరు. వరదలు వచ్చినా వానలు వచ్చినా ఏం వచ్చినా సరే అది పడిపోదు. ఇసుక మీద కట్టిందైతే పడిపోదు కదండి. ప్రభు చెప్పారు ఈ మాటలని. సో ప్రియులారా, మరి ఈ మూడు మాటల ద్వారా మరి దేవుడు నాకు ఏంటి నేర్పించారు మీకు చెప్పాను. యేసు ప్రభు ఏం చెప్పారంటే, నీవు నాతో కూడా పరదేశం ఉంటావని. ఆ దొంగని ఆయన చనిపోయిన తర్వాత ఫస్ట్ పరలోకానికి ఆ దొంగని తీసుకెళ్లారు. తర్వాత తల్లి బాధ్యత ఆయన తీర్చారు. ఒక తన శిష్యుడికి, ఎంతో ప్రేమించిన శిష్యుడికి తన బాధ్యతను ఆయన మీద నమ్మకం బట్టి ఆయన బాధ్యతను అప్పచెప్పారు. కాబట్టి తర్వాత దేవుడు నా తండ్రిని వేడుకుంటున్నాను, నా దేవా నా దేవా నా నేల విడిచితివని మరి ప్రభువుని అడుగుతున్నారు. మరి ఎంత శ్రమపడి ఇదంతా ఎవరి కోసం అంటే నా కోసం, మీకోసం. మీరు అనుకోవచ్చు నేనేం పాపం చేయలేదని ఎవరైనా అనుకుంటే అది చాలా తప్పు. పాపం లేనివాడు ఎవ్వరు కూడా లేరు. మా రోమపత్రిక ఉంది కదా, పాపము చేసి అందరూ పాపం చేసి, అంటే దుబాయ్ వాళ్ళైనా, ఇండియా వాళ్ళైనా, విశాఖపట్నం వాళ్ళైనా, విజయవాడ ఎవరైనా సరే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు.
దేవుడు అనుగ్రహించిన
నేను చేయలేదు, నేనేం పాపం చేయలేదు అనుకోవడానికి ఎవ్వరికి అధికారం లేదు, అది కాదు కూడా. సో అందరూ పాపం చేసి దేవుడిచ్చే ఆ మోక్షాన్ని పోగొట్టుకుంటున్నారు. కేవలం మనం యేసు ప్రభువా నా హృదయంలోకి రండి, మీరు నా కోసం శ్రమ పడ్డారు, నా కోసం హింసించబడ్డారు, నా కోసం మరి ఈ లోకంలోకి వచ్చి మరి శరీరధారిగా నా కోసం మీరు కొట్టబడ్డారు, మీరు పొందిన దెబ్బల చేత ఏమొస్తుంది మనకి? స్వస్థత వస్తుంది. ప్రభు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత అంట.
మనకేమైనా చిన్నది బాగాలేకపోయిందంటే ఏం చేస్తాం? పరిగెట్టి డాక్టర్ దగ్గరకు పరిగెడతాం, మంచిదే. కానీ దానికి ముందు ఒకసారి మరి మా దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుని, ప్రభు నువ్వు పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత అని ప్రభు మీద విశ్వాసంతో మనం అడిగామనుకోండి, తప్పనిసరిగా దేవుని మాట మన పట్ల నెరవేరుతుంది. ఆయన స్వస్థపరుస్తారు. అది ఎలాంటి రోగమైనా సరే, ఎలాంటి కష్టమైనా సరే దేవుడు మనల్ని తప్పిస్తాడు. కాబట్టి ప్రియులరా, మరి దేవుడు యేసు ప్రభు మన కోసం పడిన శ్రమలు జ్ఞాపకం చేసుకొని, ఇంకా ఎవరైనా యేసు ప్రభుని హృదయంలో నమ్మకుండా ఉంటే ఇప్పుడు ఈరోజే, ఇప్పుడు ఈ క్షణంలోనే మరి దేవుడు మాట్లాడుతున్నాడు మనందరికి కూడా. నమ్మనోళ్ళు ఇప్పుడే యేసు ప్రభు హృదయంలో చేర్చుకుందాం. ఆయన మనల్ని ఏదో బరువులు మోయమని, ఏదో కొండలెక్కమని, ఇంకేదో చేయమని చెప్పలేదు. కేవలం ఆయన విశ్వాసం ఉంచడం ద్వారా మనం రక్షించబడతాం. ఏమండి, యోహాను సువార్త 1:12లో ఎందరైతే ఆయన అంగీకరిస్తారో వారందరికీ దేవుని బిడ్డలయ్యే అధికారం దేవుడు ఇస్తున్నాడు.
ఆయన అంగీకరిస్తారు వారందరూ దేవుని కుమారుల అధికారం ఆయన అనుగ్రహించిన.
ఎవరైతే అంగీకరిస్తారో అంతే. యేసు ప్రభా, నువ్వు నా కోసం ప్రాణం పెట్టావు, నా కోసం నువ్వు నిందలు, దెబ్బలు, మరి ఎంతో హింస పొందావు ప్రభా, ప్రభా నన్ను క్షమించడానికి ప్రభా, ఇంతవరకు నేను చేసిన తప్పులను క్షమించండి అని ఒక మాట మనం పశ్చాత్తాపడితే ఆయన ఆత్మరూపిగా మన హృదయంలో ప్రవేశించి మన హృదయాన్ని మార్చేస్తాడు. అంతవరకు చీకటిగా ఉన్న మన హృదయాన్ని వెలుగుతో నింపుతాడు. ప్రేమ లేని స్థితిలో, క్షమించలేని స్థితిలో ఉన్న మనల్ని దేవుడు మారుస్తాడు. ప్రియులారా, నా జీవితం అలాగే మారింది. 20 సంవత్సరాలు నేను ఒక క్రైస్తవ బిడ్డగా ఉన్నాను. మంచి క్రైస్తవ కుటుంబంలో పుట్టాను. మా తల్లిదండ్రులు ఎంతో దేవుని భయంలో పెంచారు. కానీ నాలో క్రీస్తు లేడు. ఏదో పేరుకి చర్చికి వెళ్ళడం, సండే స్కూల్కి వెళ్ళడం, యూత్ మీటింగ్ అలాంటివి చేసేసాం. కానీ 20 సంవత్సరాలు అయ్యాక ఒక అమ్మగారు ఒక స్త్రీల మీటింగ్కి వెళ్తే అందులో అమ్మగారు వివరించారు, ఎలా యేసుప్రభుని అంగీకరించాలి, ఎలా మారు మనసు పొందాలంటే మనం ఏదో అప్పటికప్పుడు ఇలా మారిపోం, ఏదో కాళ్ళు మీదకి తల కిందకి అయిపోవడం, మనలో ఎలాంటి మార్పులు రావు. కానీ మన హృదయం మారుతుంది. ఏమండి, ఇప్పుడు ఇవన్నీ లైట్లు వేశారు కాబట్టి ఇంత వెలుగుతో ఈ లైట్లన్నీ ఆర్పేస్తే చీకటి అయిపోతుంది. ఆ చీకటిగా ఉన్నప్పుడు ఒక్క స్విచ్ ఆన్ చేస్తే చాలు, ఏమవుతుందండి? వెలుగు వస్తుంది. అంటే చీకటి వెళ్ళిపో వెళ్ళిపో అని మనం చెప్పక్కర్లేదు. ఆ వెలుగు ఎప్పుడైతే మనలోకి వస్తుందో, లేకపోతే రూమ్లోకి వస్తుందో, చీకటి వెంటనే పోతుంది. అలాగే యేసు ప్రభువుని ఎంతమంది అయితే నమ్ముకుంటామో, ఎంతమంది అయితే విశ్వాసంతో మనం ఆయన్ని ప్రభువుగా అంగీకరిస్తామో, ఆయన మన హృదయాన్ని ప్రభువుగా ఉంటే మనం ఏమవుతాం? మన జీవితాలు మారతాయి. త్రాగుడు మానేస్తారు, తాగేవారు సిగరెట్లు మానేస్తారు, వ్యభిచారం చేసేవాళ్ళు వ్యభిచారం మాని, ఇవన్నీ పోవాలంటే మన సొంత ప్రయత్నంతో మనం ఏం చేయలేం. నేను కూడా ఒకప్పుడు చాలా నీతిమంతురాలు అనుకునేదాన్ని, నేను చాలా మంచిదాన్ని అనుకునేదాన్ని. చాలామంది సువార్త కూడా చెప్పాను, కాలేజీకి వెళ్ళే దారిలో నడుస్తూ నడుస్తూ సువార్త చెప్పేదాన్ని. కానీ నాలో ప్రభు లేడు, నాలో మార్పు లేదు. అలాంటప్పుడు ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు ఒక అమ్మగారు ఏంటి మారు మనసు అంటే, ఏంటి విశ్వాసం అంటే నీకు వివరించినప్పుడు నేను ఆ దినాన్నే ప్రభు దగ్గర నా పాపాలను ఒప్పుకొని, ప్రభు క్షమించండి, నా హృదయంలోకి రండి అని పిలుచుకున్నాను. దేవుడు నా హృదయంలోకి వచ్చారు. ప్రభు దేవుని ఆత్మ నాలోకి వచ్చింది. సో ఇప్పుడు దేవుడు నేను దేవునితో మాట్లాడాను, ప్రభు నిజంగా నన్ను క్షమిస్తే ఈ వాక్యంలో నన్ను ఒక వాక్యం చూపించు ప్రభు అని దేవుడిని అడిగినప్పుడు ఆయన యెషయా గ్రంథం 44వ అధ్యాయం 22వ అధ్యాయం నాకు 22వ వచనం నాకు చూపించారు. మంచు విడిపోనట్లుగా నీ పాపములను, మబ్బు తొలగినట్లుగా నీ అతిక్రమములను తుడిచివేసి ఉన్నాను, నేను నిన్ను విమోచించి ఉన్నానని ప్రభు చెప్పారు. అలాంటి అనుభవం నాకు వచ్చినప్పుడు అప్పుడు నాకు సంతోషం వచ్చిందమ్మా, ప్రభు నన్ను రక్షించుకున్నారని. అప్పటి నుంచి నేను సువార్త చెప్పినప్పుడు ఆ సువార్తకి ఫలం ఉంది, లేకపోతే అధికారంతో చెప్పగలిగే కృప దేవుడు ఇచ్చాడు. నాలో క్రీస్తు లేకుండా మీరు నమ్మండి అంటే ఎవరు నమ్మేవారు కాదు, గొడవలు పెట్టేవారు. మీ దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని అలా గొడవలు వచ్చాయి. కానీ ఎప్పుడైతే నేను ఆ ప్రభు నా హృదయంలో అంగీకరించి మరి ప్రభు క్షమించండి అంటే దేవుడు నన్ను క్షమించి తన వాక్యం ద్వారా సూటిగా మాట్లాడాడు. అప్పుడు నేను దేవుడి కోసం జీవించడానికి దేవుడు సహాయం చేశాడు. ఈ చిన్న మాటలు దేవుడు దీవించిన గాక. ఆమేన్.